Praise the Lord. Today we shall read Matthew 19 verse 26. Jesus looked at them and said, "With man this is impossible, but with God all things are possible."
ప్రియులారా, ఉదయకాల సమయంలో దేవుని వాక్యాన్ని చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి మత్తయి సువార్త 19వ అధ్యాయము 26వ వచనం. యేసు వారిని చూచి, ఇది మనుషులకు అసాధ్యమే, కానీ దేవునికి సమస్తమును సాధ్యమని చెప్పెను. యేసు ప్రభువారి అతి శ్రేష్టమైన నామంలో పిల్లరా, మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ఎట్లా ఉన్నారండి? అందరూ క్షేమంగా ఉన్నారా? ప్రభునందు ఆనందిస్తున్నారా? ఉదయం లేచి వాక్యమును ధ్యానిస్తున్నారా? ప్రార్థన చేస్తున్నారా? అంటే దేవునితో సహవాసము కలిగి ఉన్నారా? ఈ విధముగా చేసినప్పుడు దేవుని కార్యాలు మనం చూస్తామండి. మంచిది. ఇక్కడ శిష్యులకు అనేకమైనటువంటి ప్రశ్నలు వచ్చినాయి. ఇది ఎట్లా సాధ్యము? ఎలాగవుతుంది? ఎలాగవుతుందా? కనపట్టలేదే. పిల్లరా, దీన్ని అవిశ్వాసం అంటారు. అలాంటి వారు యేసుప్రభువారి దగ్గరికి వచ్చినప్పుడు యేసుప్రభువారు అన్నటువంటి మాట, ఇది మనుషులకు అసాధ్యమే, కానీ దేవునికి సమస్తము సాధ్యము. నా ప్రియుడా, నా ప్రియ సహోదరి, ఈ ఉదయకాల సమయంలో నా దేవుడు అసాధ్యమును సాధ్యము చేసేవాడు అని నమ్ముతున్నావా? అలాంటి విశ్వాసం నీకుందా? ఉన్నట్లయితే నీ జీవితంలో, మన జీవితాల్లో ఎలాంటి తృప్తి కలిగినటువంటి జీవితం కలిగి ఉంటాం. రెండవదిగా, నా దేవుడు చేయగలడు అని ఆశ ఉన్నప్పుడు బలవంతులుగా, జ్ఞానవంతులుగా, దేవునికి మహిమకరంగా జీవిస్తాం. ప్రతి ఒక్క పాపము, ప్రతి ఒక్క నిరాశ యేసు ప్రభువారి యొక్క నామను బట్టి మనం జీవిస్తాం. అలాంటి విశ్వాసంతో సాగిపోదామా? దేవుని కొరకు గొప్ప కార్యములు కనిపెడదాం. విశ్వాసం కలిగి ఉందాం. అలాంటి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. నమ్మదగిన దేవా, పరిశుద్ధమైన తండ్రి, మీ పరిశుద్ధమైన అతి శ్రేష్టమైన నామను బట్టి మీ కొందనాలనైనా తిరిగి ఉదయకాల సమయంలో మా జ్ఞాపకం చేస్తున్నారు. ఎన్నోసార్లు మా యొక్క లిమిటేషన్స్ బట్టి అజ్ఞానంతో ప్రభువా, విశ్వాసం లేక దేవుడు ఈ విధముగా చేయగలడా అని ప్రభువా పాపము చేసినాం, క్షమించండి. అయితే మీ వాక్యం సత్యమైనది, మీ మాటలు నిజమైనవి ప్రభువా. నమ్మకముతో మీ మీద ఆనుకున్నప్పుడు మాకు అసాధ్యమే, అది వాస్తవము. ఎలాంటి మానవుడైనా, ఎలాంటి జ్ఞానవంతుడైనా ప్రభువా అసాధ్యము నాయనా. కానీ మీరు పరిశుద్ధమైన దేవుడవు, ఆశ్చర్యకరుడవు. కాబట్టి మీకు అన్ని సాధ్యమే. మీ మీద అనుకుంటున్నాం. విశ్వాసంతో సాగిపోవడానికి సహాయం ఇచ్చమని, వచ్చే ప్రతి ఆటంకములను, నిరాశ నిస్పృహల్లో నుంచి, దుఃఖము నుంచి విడుదల చేసిన ఆయన సంతోష వస్త్రం ధరింపచేస్తానన్నావు. ప్రభువా, మీ వాగ్దానాలని మా జీవితంలో నెరవేర్చమని మనం మీ చేతికి అప్పగించుకుంటూ యేసయ్య అతి పరిశుద్ధమైన ఘనమైన నామమును బట్టి ప్రార్థన చేస్తున్నాను తండ్రి. Amen. God bless you all. My dear brothers and sisters, greetings in the precious name of our Lord and Savior, Jesus Christ. Here in Matthew chapter 19 and verse 26, Jesus said, "With man this is impossible, but with God all things are possible." This verse encourages us to place our full trust in God, especially when circumstances seem beyond human ability or understanding. It reminds us that limitations do not define outcomes when Jesus is at work. Through faith and dependence on Him, what appears impossible can be accomplished according to His perfect will. Amen.